ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకి వెళ్ళి అడుకో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, పది రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను యాడ్ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నిన్ను చూసినా భయ్?
నాది ఊరు కాదండి.
ఆ యాదొచ్చింది. అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మను కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా? ఏంది భయ్యా గిట్లా పకీర్ గాని లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్, అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
టైం సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంట.
ఏమిటది?
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్లు సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము.